ध्येयः स నిత్యసన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి. నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే.
దేనిని ద్వేషింపక, దేనిని ఆశించక ఉన్న కర్మయోగులను నిత్య సన్యాసులుగా తెలుసుకొనవలెను. అన్ని రకాల ద్వంద్వములకు అతీతంగా ఉండి వారు భౌతిక బంధాల నుండి సునాయాసంగా విముక్తులవుతారు. బాహ్యంగా ప్రాపంచిక విధులు నిర్వర్తిస్తూనే కర్మయోగులు అంతర్గతంగా ఆసక్త వైరాగ్యాన్ని అభ్యాసనం చేస్తూ ఉంటారు. అనుకూల ప్రతికూల ఫలితాలు రెండింటినీ సమదృష్టితో ఈశ్వర అనుగ్రహంగా స్వీకరిస్తారు. భగవంతుడు ప్రపంచాన్ని ఎంత అద్భుతంగా రచించాడంటే అది మన క్రమానుసార ఉన్నతి కొరకు సంతోషాన్ని, దుఃఖాన్ని అనుభవింపచేస్తుంది. మనం సాధారణ జీవితాన్ని గడుపుతూ మన దరికి వచ్చే దేనినైనా సహిస్తూ సంతోషంగా మన ధర్మం మనం చేస్తూ ఉంటే ఈ ప్రపంచం సహజంగానే క్రమక్రమంగా మనల్ని ఆధ్యాత్మిక పురోగతి వైపు తీసుకువెళ్తుంది. దీన్ని వివరించటానికి ఒక చక్కటి కథ ఉంది. ఒకప్పుడు ఒక కొయ్య ముక్క ఉండేది. అది ఒక కొయ్య బొమ్మలు చేసిన శిల్పి దగ్గరికి వెళ్ళి, నన్ను దయచేసి అందంగా తయారు చేయవా అని అడిగింది. శిల్పి అన్నాడు, నేను ఆ పనికి సిద్ధంగా ఉన్నాను, కానీ నీవు దానికి సిద్ధమేనా? ఆ చెక్క అన్నది, అవును, నేను కూడా సిద్ధమే. ఆ శిల్పి తన పనిముట్లు తీసుకుని దాన్ని చెక్కడం మొదలుపెట్టాడు. ఈ కొయ్య, అయ్యో ఏం చేస్తున్నావు, దయచేసి ఆపు, చాలా నొప్పిగా ఉంది అని అరిచింది. అప్పుడు ఆ శిల్పి తెలివిగా అన్నాడు, నీవు అందంగా అవ్వాలనుకుంటే నీవు బాధని సహించాలి. సరే అన్నది కొయ్య. అయితే చెక్కండి, కానీ దయచేసి కాస్త నెమ్మదిగా సున్నితంగా చెక్కండి. ఆ శిల్పి తన పని మళ్ళీ ప్రారంభించాడు. ఆ కొయ్య అరుస్తూనే ఉంది, ఇక ఈ రోజుకు చాలు, ఇంకా సహించలేను, దయచేసి మళ్ళీ రేపు తిరిగి ప్రారంభించండి అని. ఆ శిల్పి తన పని అందే శ్రద్ధతో ముందుకెళ్ళాడు. మరియు కొద్ది రోజుల్లోనే ఆ కొయ్య గుడిలో ఉంచదగిన ఒక అద్భుతమైన విగ్రహంగా తయారైంది. ఇదే విధంగా అనంతమైన జన్మలలో ప్రపంచంతో మమకారం వలన మన హృదయములు మొరటుగా మలినముతో ఉన్నాయి. మనం అంతర్గత సౌందర్యంతో ఉండాలంటే మనం బాధను సహించి ఈ ప్రపంచాన్ని మనల్ని పరిశుద్ధం చేసే తన పనిని చేసుకోనివ్వాలి. కాబట్టి కర్మయోగులు భక్తితో పనిచేస్తూ ఫలితాల పట్ల సమదృష్టితో ఉంటారు మరియు భగవంతుని అందే తమ మనస్సుని లగ్నం చేసుకుని అభ్యాసం చేస్తూ ఉంటారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.